మరి ఆడోళ్ళ మీద ఎంత చండాలంగా మాట్లాడారు. మీరు ఆడవాళ్ళే కదా, విన్నారా ఆడియోలు? మరి చట్టరీత్యంగా అది నేరమేగా. జస్ట్ పోస్టింగ్లు పెట్టారని ఒక్కొక్కళ్ళని ఎందుకన్నా వెళ్ళిపోయారు కదా.
మీరు ఐదుగురు పంపించండి సార్, మీరు ఐదుగురు పంపించండి సార్, మీరు ఐదుగురు.
ఐదుగురికి ఇస్తాం.
ఇద్దరిని పంపిస్తా.
ఐదుగురికి.
చూడమ్మా, ఇదిగో నేను చెప్పేది వినమ్మా.
ఏ కాగితం మొయ్యలేరా?
ఈరోజు వంగలపూడి అనిత గారి మీద మన చెంగల వెంకట్రావు అన్న వ్యక్తి అసభ్యకరంగా, ఎంతో అసభ్యకరంగా, వైజాగ్ అమ్మాయి రోజారాణి ఆ అమ్మాయి పేరేదో ఉంది, ఆ అమ్మాయి కూడా ఎంతో అసభ్యకరంగా అనిత గారి మీద మాట్లాడారు. ఒక సాటి మహిళ మీద అంత దారుణంగా మాట్లాడటానికి అమ్మాయి సిగ్గు శరం ఉండాలి. కనీసం ఒక మా ఆవిడ నాతో పాటు ఉన్న సాటి స్త్రీ అనే ఒక విలువ గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అనిత గారిని. ఏమనుకో, అనిత గారు కాలి గోటి సరిపోదు అమ్మాయి, అనిత గారి కాలి గోటి సరిపోదు. అనిత గారిలో ఉన్న నాలెడ్జ్లో కనీసం ఒక గోరు వంతు కూడా అమ్మాయిలో నాలెడ్జ్ లేదు అమ్మాయికి. అలాంటి అమ్మాయి కూడా అనిత గారు అనేంత స్టేజ్కి దిగిందా, ఈ స్టేజ్కి ఎక్కిందా ఈ అమ్మాయికి? వీళ్ళందరూ ఏంటి వైకాపాకి తొత్తులు అనమాట. ఎందుకు పనికిరాని ఈ ప్రభుత్వంలో, ఎందుకు పరిపాలన చేతగాని ఈ ప్రభుత్వంలో వీళ్ళందరూ కూడా ఈ రకంగా మహిళల మీద దుర్భాషలాడుతూ మహిళల మీద వ్యక్తిగతంగా విమర్శలు చేసే స్థాయికి ఈ ప్రభుత్వం దిగజారిపోయింది. ఎందుకంటే వీళ్ళకి పరిపాలన చేత కాదు. మొత్తం ఎవరు తెలుగుదేశం పార్టీలో ఎవరు ఏమన్నా కూడా వాళ్ళ మీద వ్యక్తిగతంగా దాడులు చేయటం, వ్యక్తిగతంగా వాళ్ళ విమర్శించడం, వాళ్ళ ఇళ్ల మీదకి దాడులు చేయటం, మహిళల్ని మహిళలతో తిట్టించడం, ఇవన్నీ ఇదొక కొత్త ఒరవడికి వీళ్ళు తెర తీశారు.
మహిళలతో తిట్టించడం, ఇదేమన్యాయం
ఇంతవరకు రాజకీయం అంటే ఒక పద్ధతి ప్రకారం జరిగింది. కానీ వీళ్ళు కొత్త ఒరవడి ఏంటి, వ్యక్తిగతంగా తిట్టడం, వ్యక్తిగతంగా ఇళ్ల మీదకి దాడులు చేయటం, మహిళల్ని మహిళలతో తిట్టించడం, కులాలను కులాలతో తిట్టించడం, ఇదంతా ఒక కొత్త ఒరవడికి దారి తీశారు. మాకు వచ్చు, మేము మాట్లాడగలం, మీకన్నా ధీటుగా మాట్లాడగలం. కానీ మాకు సభ్యత సంస్కారాలు ఉన్నాయి. మా పార్టీలో మాకు అది నేర్పారు, ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ Telugu Desam Party. అందుకని మేము నోరు జారుతున్నా.
ఏంటి తిట్టించి కాదండి, ఆడవాళ్ళని తిట్టించి ఆ ఆడియోలు మళ్ళీ వాట్సాప్లో పెడతారా?
బీ కేర్ఫుల్. ఏదైనా అనిత గారిని అంటే చెప్పులతో కొడతాం, పెట్టి
ఎంత దుర్మార్గం అండి ఇది. ఇది ఇంత మహిళా వ్యతిరేక ప్రభుత్వం ఇది.
చెప్పులతో కొడతాం.
ఇంత దౌర్జన్యం ఎప్పుడూ జరగలేదండి అసలుకి. ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఇంత పోరాటం చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి చేకూర్చినట్టు ఉండలేదు. మరి దౌర్జన్య ప్రభుత్వం అయిపోయింది. ఇది ఖండించాలి, అందరూ మహిళలందరం ఖండిస్తున్నాము. ఇది మాకు న్యాయం జరగాలని చెప్పి గవర్నమెంట్ని అడుగుతున్నామండి.
నిన్న జరిగిన సంఘటన, ఒక ఎస్సీ మహిళ, మాజీ ఎమ్మెల్యే, అదే మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనితా గారి మీద చేసిన వ్యాఖ్యలు ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆడపడుచులందరూ సిగ్గుపడతా ఉన్నారు. ఒక దళిత మహిళను పట్టుకొని చెంగల వెంకట్రావు, ఏమన్నా అయినా ఏ బొక్కలోంచి వచ్చావయ్యా చెంగల వెంకట్రావు, ఏమన్నా నీకు మినిస్టర్ పదవి ఇస్తానన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాం. అసభ్యకరంగా ఒక ఎస్సీ మహిళని ఎస్సీతోనే తిట్టిస్తున్నారు. ఒక ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓసీ ఏ కేటగిరీతో పాటు ఆ కేటగిరీ వ్యక్తులతోనే వాళ్ళు తిట్టిస్తున్నారు. వ్యక్తిగతంగా ఏదన్నా పార్టీ పరంగా ఆవిడ మాట్లాడితే పార్టీ పరంగా ఎదుర్కోండి, అంతేగాని వ్యక్తిగతంగా మీరు ఈ దోషణలకు దిగితే మర్యాదగా ఉండదని చెప్పి తెలుగు మహిళలందరూ చెప్తున్నాం. ఇవాళ డీజీపీ గారికి మెమో ఇవ్వడానికి వెళ్తుంటే ఇంతమంది పోలీసులు ఏంటంటే అది జీప్ ఎక్కించడం, ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నావా, మేము ఒక మహిళలమే కదా అంటే ఏదన్నా మేము ప్రశ్నించడానికి వస్తే జీపులు ఎక్కిస్తారా, మాట్లాడితే పోలీసులు పెడతారా, ఎన్నాళ్ళని పోలీసులతో బతుకుతారని చెప్పి వాళ్ళు ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. మీ పార్టీలో ఉన్న సభ్యులకి ఒక సంస్కారం నేర్పండి, ఒక సభ్యత నేర్పండి, మాట్లాడటం నేర్పండి. అట్లా మాట మీరు అట్లా నేర్పకపోబట్టి వీళ్ళు ఇవాళ ఎంత ఇచ్చలు విడిగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇట్లా తిడతా ఉన్నారు. ఎంతమందిని తిడతారండి పోలీసులు? ఏంటి ఇద్దరు ముగ్గురిని అంటే 10 మంది వెళ్తే లేడీస్ మేమేమైనా ఉగ్రవాదులమా, లేదా బాంబులు తీసుకెళ్ళామా, గన్నులు తీసుకెళ్ళామా? ఇవాళ లోనకు పంపించిన పరిస్థితి ఇవాళ. అంటే మహిళలకే రక్షణ లేదు. దిశ చట్టం అంటారు, మహిళలకు రక్షణ అంటారు. ఏం రక్షణ అండి? ఈ ప్రభుత్వం కూల్చివేసిన దాకా కూడా మహిళలందరూ ఎవరు సహించరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజున
ఈరోజు
మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలను చూసుకున్నా, ఏవి చూసుకున్నా కూడా పార్టీలో ఉన్నటువంటి వ్యతిరేకతని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్న దాన్ని వాళ్ళు స్పందించి ఈరోజు ఆవిడ మీద పర్సనల్గా కూడా మాట్లాడటం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, సంఘంలో మనం ఏది పనిచేస్తున్నా కూడా వ్యక్తిగత దూషణలు అనేది జరగకూడదు. ఏ విషయమైనా కూడా ఒక సభ్యత సంస్కారంతో అసెంబ్లీలో ఎక్కడ మాట్లాడినా కూడా మనం హిందూ దేశంలో బతుకుతున్నటువంటి సంప్రదాయంలో ఉన్న అటువంటి విషయంలో పర్సనల్ విషయాలు అనేది కలగజేసుకోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో సహా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పీకే ఇచ్చినటువంటి సర్వే ప్రకారం మహానాడు సక్సెస్ అయింది. తెలుగు మహిళలంతా కూడా వృద్ధుతంగా రాష్ట్రం మొత్తం తిరుగుతా సమస్యల్ని సాల్వ్ చేస్తూ ఉన్నారు. దానికి పెద్ద ఎత్తుగా చెక్ పెట్టాలని ఈరోజు మహిళా నేత అనిత మీద ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు డీజీపీ గారి దగ్గరికి వెళ్తా ఉన్నాం, దాన్ని కూడా అడ్డగించి అనేక రకాలుగా మహిళలంతా కూడా పోలీసులు అందరూ కూడా అడ్డగించడం జరిగింది. మేమేమన్నా తప్పు చేశామా? మహిళల్ని ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. వాటికి స్పందించి మీరు దాని మీద యాక్షన్ తీసుకోవాలి, చెంగల్ వెంకటరాయుడు గారి మీద యాక్షన్ తీసుకోవాలని మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళినా కూడా ఈ రోజు రోడ్డు మీద ఈ రకంగా ఆపారు. ఏంటి మీరు చేస్తున్నటువంటి పరిస్థితులకి తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాల్సిన రోజులు దగ్గర పడ్డాయి. 2 సంవత్సరాల్లో మీరు గడప గడప తిరుగుతూనే ఉన్నారు, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు. నిన్న విజయవాడలో ఆయన ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన మీద రివర్స్గా మాట్లాడినందుకు కేసు పెడతానని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఏది మాట్లాడినా కూడా బెదురుతా ఊరుకుంటారు అనుకుంటున్నారేమో. ప్రతి ఒక్కళ్ళు మహిళలు ముందున్నారు. ఏ కేసులు పెట్టినా ఏది పెట్టినా దడిచే పరిస్థితిలో లేరు. ప్రభుత్వం చేసే అల్ల కొల్లాలానికి మహిళలంతా కూడా రోడ్డును పడిన పరిస్థితి ఏర్పడింది. ఖబర్దార్ ఇంకోసారి మహిళల పైన మాట్లాడితే.
ఈ రోజున మరి మా అధ్యక్షురాలు, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారి మీద ఆడిన దుర్భాషలకు మరి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి, మరి డిపార్ట్మెంట్ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చామండి. మమ్మల్ని అందరినీ ఇంతమంది పోలీసులతోటి మా గొంతు నొక్కి మరి వ్యాన్ ఒకటి సిద్ధం చేసి మరి ఇంతమంది పోలీసులతోటి మేము వచ్చింది మరి ఉగ్రవాదగా రాలేదు, మరి బాంబులతోటి బెల్ట్ బాంబులతోటి తీసుకొని రాలేదు. మేము మరి మా చేతిలో మారణాయుధాలు ఏమీ లేవు. మరి శాంతియుతంగా మేము మహిళల్ని అందరం గుంపుగూడి మరి నియోజకవర్గ మహిళలందరం కలిసి మా వంగలపూడి అనిత గారికి జరిగిన మరి అన్యాయాన్ని నిలదీసి అడగటానికి వచ్చినందుకు మా గొంతులు నొక్కి మరి వ్యాన్లు రెడీ చేసి వ్యాన్లో పడేయడానికి సిద్ధపడ్డారండి. మరి ఇది ప్రజా సంభవం, మరి లేకపోతే మరి ఈ వైసీపీ ప్రభుత్వం గోండా పరిపాలన మరి అర్థం కావట్లేదు. ఇప్పటికైనా సరే వంగలపూడి అనిత మీద జరిగిన దుర్భాషలకు క్షమాపణ చెప్పి మరి చెప్పే వరకు కూడా ప్రతి ఒక్క మహిళ మరి ఎలాగే రోడ్డు మీదకి వచ్చి ప్రతిచర్యగా నిలబడతామని ఆవిడ తరపున 100 మంది వేలాది మంది మహిళలు సిద్ధపడి వచ్చామని తెలియజేస్తున్నామండి.
నిన్న వంగలపూడి అనిత గారి మీద చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలు అందరం కూడా డీజీపీ గారికి ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు, దానికి మేము వినతి పత్రం రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడానికి వస్తే పోలీసులు అంటే డెడ్ బాడీల్ని జీపుల్లో తీసుకొచ్చిన అనంతబాబు లాంటి వాళ్ళకేమో రాచ మర్యాదలు చేస్తారు. సామాన్య మహిళ మేము ఇవాళ రిప్రజెంటేషన్ అయ్యా ఇలా రాజ్యాంగంలో ఒక మహిళల్ని ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి మేము బాధ్యతారహితంగా ఉంటున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ ఇస్తుంటే ఇవాళ మమ్మల్ని ఏదో ఉగ్రవాదుల్లాగా, తీవ్రవాదుల్లాగా, నేరస్తుల్లాగా చూసి ఇంతమంది పోలీసులు అతి ఉత్సాహం చూపిస్తున్నారండి. మహిళల్ని ఆపటంలో, మహిళల్ని దూషించటంలో జగన్ రెడ్డి ప్రభుత్వానికి ఒత్తాసు తీసుకుని పనిచేస్తున్న పోలీస్ ప్రభుత్వం నేరస్తులకేమో మర్యాదలు చేస్తున్నారు, సామాన్య మహిళలనేమో రోడ్ల మీద నుంచోబెట్టి తోపులాట, దోషుల్ని చూసినట్టు చూస్తున్నారు. ఏంటి, ఒక మహిళ బయటకు వచ్చి మాట్లాడితే ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద మాట్లాడే హక్కు ప్రజాస్వామ్యం మనకిచ్చిన హక్కు. దాని మీద మాట్లాడితే వైసీపీ పార్టీ పునాదులే హత్య రాజకీయం. అలానే మహిళల్ని చట్టసభల్లో కూడా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చట్టసభల్లో కూడా బాడీ షేమింగ్ మాట్లాడతాం, వ్యక్తిగత జీవితం మీద దూషించటము, ఇలా చేస్తే పరువుకి భయపడి వీళ్ళు రారేమో అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేక ప్రభుత్వం అంటే మీ ప్రభుత్వం హిట్లర్ లాంటి వాడు కూడా కాలగర్భంలో కలిసిపోయాడు, మీకు కూడా మీ పార్టీకి కూడా కాలగర్భంలో కలిసిపోతుంది. రాబోయే మీ రాజకీయ సమాధి కట్టేది మహిళలే. మీరు భయపెట్టినా భయపెట్టేది లేదు. మగవాళ్ళు అయితేనేమో హౌస్ అరెస్టులు లేదా స్టేషన్లకు తీసుకెళ్తారు, ఆస్తుల్ని ధ్వంసం చేయటాలు. మహిళలైతేనేమో మహిళలనేమో వ్యక్తిగత దూషణలు చేయటాలు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ తల్లిని చెల్లిని నువ్వు రాష్ట్రం అంతా తిప్పి అధికారంలోకి వచ్చావా, అదే మహిళలు నీకు రాజకీయ సమాధి కడతారు.
మహిళా సాధికారిత సామాజిక న్యాయం అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు మరి మహిళా సాధికారిత అంటే ఒక దళిత మహిళను ఇంకొక దళిత మహిళతో మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడించడమేనేమో మహిళా సాధికారత అయితే అంటే మరి సామాజిక న్యాయం అంటారు. మరి మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారిని వ్యక్తిగతంగా దోషులకి ఒక ఎమ్మెల్యే ఉండి ప్రజల చేత ఎన్నుకోబడిన మీరు ప్రజల యోగక్షేమాలను మర్చిపోయి ఒక మీడియా ముందుకు వచ్చి ఒళ్ళు తెలియకుండా మహిళ అని కూడా చూడకుండా, పోలిట్ బ్యూరో సభ్యురాలు ఆవిడ ఒక టీచరు అయినప్పటికీ అని చూడకుండా మీరు ఆమెని దుర్భాషలాడిన వైనం మేము చూసామండి. దీన్ని తెలుగు మహిళలందరం కూడా ఖండించడానికి ఈరోజు డీజీపీ ఆఫీస్ దగ్గరికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్న మమ్మల్ని ఒక దోషులుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నామో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామో కూడా తెలియని పరిస్థితి ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్రిక్తత వాతావరణం పోలీసులు క్రియేట్ చేయడం జరిగింది. మేమేమన్నా నేరం చేసామా లేకపోతే నేర చరిత్ర చేసిన వాళ్ళం మేము కనిపిస్తున్నామా మీకు?
మరి ప్రశ్నించే హక్కు మాకు లేదా? రాజ్యాంగం మాకు ప్రశ్నించే హక్కు కల్పించింది. అలా ప్రశ్నించే హక్కు మా నుంచి దొంగిలించడానికి మీరు ఎవరని అడుగుతున్నాం. రాజ్యాంగం మాకు స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఇచ్చింది. ఆ యొక్క మాట్లాడే హక్కును మా నుంచి లాక్కోవడానికి మీకు ఎంత మాత్రం హక్కు లేదని తెలియజేస్తున్నాము. అదే కాకుండా మేమైనా మర్డర్లు చేసామా, మానభంగాలు చేసామా? ఈరోజు మర్డర్లు చేసిన వాళ్ళేమో కాలర్ ఎగరేసుకుంటూ రోడ్ల మీద తిరుగుతున్నారు. మరి మేమేమో బాధ్యతారహితంగా శాంతియుతంగా డీజీపీ ఆఫీస్కి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా మాకు హక్కు లేనట్లుగా చేస్తున్న ఈ ప్రభుత్వం మొండి వైఖరిని మేము తిప్పికొట్టడానికి తెలుగు మహిళలంతా కూడా ఎంతవరకైనా వెళతాం. మా మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి చెప్తున్నాము, మా మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు చేస్తే మేము ఎక్కడి వరకైనా వెళతాము. వన్ ఛాన్స్తో మీరు గెలిచారు, అదే వన్ ఛాన్స్ సీఎంగా గెలిచిపోతారని తెలియజేస్తూ జై తెలుగుదేశం.
సభ్యురాలు, పాయకరావుపేట ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి వంగలపూడి అనిత గారిని నీచాతి నీచంగా దుర్మార్గులు, ఆడెవడో చెంగల వెంకట్రావు ఆవిడెవడో మాట్లాడిందండి. నిజంగా మానవత్వం ఉన్న కుక్కలు కూడా మాట్లాడవు ఆ రకంగా. కుక్కల కన్నా హీనంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా 5 కోట్ల ఆంధ్రలో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా మాట్లాడారు. అంటే మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నామండి తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళల తరపున. అంటే ఆడవాళ్ళంటే ఈ వైసీపీ ప్రభుత్వానికి, జగన్ రెడ్డికి, ఆ చెంగల వెంకట్రావుకి ఇట్లాంటి వాళ్ళకి ఉన్న గౌరవం ఇదేనా? అంటే మీరు ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం ఇదేనా? ఒక మహిళా రిప్రజెంటేషను, ఆవిడ పబ్లిక్ మా ఉండండి, పబ్లిక్ వాయిస్ వినిపించే వ్యక్తి దమ్ముగా మాట్లాడుతుంటే ఆమెని మనోధైర్యాన్ని దెబ్బ కొనటానికి మీరు పేటిఎం ఆర్టిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు, పేటిఎం కుక్కల చేత మాట్లాడిస్తారా? నీచాతి నీచం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు ఇక్కడికి రండి, మేము పిలిపిస్తున్నాం, మేమే చెప్తాం మీకు సమాధానం. అవినీతి అన్నారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. అంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఈ వైసీపీ నాయకులకి తెలుగుదేశం పార్టీలో ఆడవాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళని విమర్శిస్తున్నారు, ధైర్యంగా ఎదుర్కొంటున్నారు, వాళ్ళ తప్పులు ఎత్తి చూపుతున్నారు. అంటే ఈ రకంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారనమాట. ఇది మీకు న్యాయమేనా, ఇది మీకు భావ్యమేనా అని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. మీరందరూ కూడా ఆడవాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా మాట్లాడారు కాబట్టి మేము ఈ రోజున డీజీపీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటానికి వస్తే మళ్ళీ ఇక్కడ ఒక హైడ్రామా, పోలీసులు అడ్డుకుంటారు, వెళ్ళనివ్వరు. అంటే ప్రజాస్వామ్యంలో మాకు మా హక్కులకే భంగం కలిగినప్పుడు కూడా మేము చెప్పుకునే ఇది లేదా అండి? అంటే ఎవరు చెప్పుకోవాలి, ఏ వ్యవస్థకి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఆడవాళ్ళు ఉన్నారండి. నిజంగా ఎంత నీచం అంటే పోలీసులు అంతమంది అడ్డుకొని మమ్మల్ని వ్యాన్లు తీసుకొచ్చి, అంటే ఏ గొడవ ఏ ఇది చేయాలన్నా కూడా గొడవ పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారు? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి వాళ్ళకే ఉంటుంది. ఎదురు మాట్లాడి వాళ్ళ బాగోతాలని బయటకు వస్తున్నాయి అనే భయంతో 3 సంవత్సరాల నుంచి ఎవడి సంకనాకారు మీరు? 3 సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఉంటే ఈరోజు అనిత గారు అవినీతి చేసిందని మీరు మాట్లాడుతున్నారే.
మీకు సిగ్గు లజ్జ ఉంటే ఇప్పుడు వేయండి, మీ ప్రభుత్వంలో కమిషన్ వేయండి. చంద్రబాబు నాయుడు గారిని కూడా అంతే మాట్లాడారు. అది ల్యాండ్ పూలింగ్ అన్నారు, అయ్యి అన్నారు, ఈ అన్నారు. ఒక్కటి నిరూపించగలిగారా మీరు? అంటే మీరు అలా క్వశ్చన్లు వేస్తూనే ఉంటారు, కేసులు పెడుతూనే ఉంటారు. ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కటమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దీన్ని తెలుగు మహిళలందరి తరపున కూడా మేము ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పిలుపు మేరకు మహిళలందరం వచ్చి డీజీపీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. వెంటనే ఆ చెంగల వెంకట్రావుని, ఆ మాట్లాడిన రోజా కూజా ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి, అనిత గారికి సారీ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నామండి.
బ్యూరో సభ్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారి మీద ఏదైతే వైఎస్ఆర్సీపీ రోజా, అదే రకంగా చెంగల్ వెంకట్రావు గారు ఏదైతే అసభ్య పదజాలంతో దూషించారో వారిపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ డీజీపీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికని మేము ఇక్కడికి వచ్చాము. కనీసం రిప్రజెంటేషన్ తీసుకోవాలంటే తెలుగు మహిళల రిప్రజెంటేషన్ అంటే ఎందుకు భయపడుతుందో ఈ ప్రభుత్వం మాకు అర్థం కావట్లా. మీరే చూసుంటారు మీడియా వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ వ్యాన్లు, పోలీస్ వ్యాన్లు అవసరమా? మహిళా రిప్రజెంటేషన్ ఇవ్వడానికని వస్తే పోలీస్ వ్యాన్లు పెట్టి, మహిళా పోలీసులు పెట్టి, జెంట్స్ని పెట్టి ఇక్కడ మమ్మల్ని అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే ఈ ప్రభుత్వంలో మీ నాయకులు ఎవరైతే ఉన్నారో, మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో తిట్టియటమే ధ్యేయంగా పెట్టి అనితా గారిని ఎదుర్కోలేని పరిస్థితిలో ఇవాళ మీరుండి వాళ్ళతో తిట్టించి ఆమె ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తారంటే ఇక్కడ తెలుగు మహిళలు వెనకంజ వేయరు. మీరు ఎంతైతే తొక్కాలని చూసారో, ఎంతైతే వాళ్ళని తిడతారో అంతకు రెట్టింపు ఉత్సాహంతో అనిత గారు పనిచేస్తారు. తెలుగు మహిళా కమిటీ కూడా పనిచేస్తుంది. తప్పనిసరిగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే ఈ ప్రభుత్వానికి నిజంగా మహిళల మీద ఒక చిత్తశుద్ధి ఉంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి ఒక అన్నాన్ని నిరూపించుకోవాలంటే వెంటనే చెంగల వెంకట్రావుని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా రోజా అనే అమ్మాయిని మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
TeluguDesam Party రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ఒక దళిత మహిళ కూడా. ఈ దళితుల మీద ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూడా చూపిస్తున్న పక్షపాతానికి ఇదొక నిదర్శనం. దళితులను అవమానించడమే పనిగా పెట్టుకున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే తోటి సాటి దళిత మహిళను తీసుకొచ్చి మీ మరొక దళిత మహిళ మీదకి ఎగదోలి సోద్యం చూస్తున్నారు చూడండి, ఇది నిజానికి సిగ్గుచేటు. దళిత జాతి మొత్తం కూడా తల వంచుకునేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. మేము ఒక్కటే చెప్తున్నాము, నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఒక దళిత మహిళని రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా చేస్తే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మా మహిళా అధ్యక్షురాలు వాళ్ళ వెనకుండి వెన్ను తట్టి వాళ్ళకి ధైర్యాన్ని చెప్తూ వాళ్ళ పక్షాన న్యాయం కోసం పోరాడుతుంటే ఈరోజు అలాంటి అభాగ్యులైన మహిళల వెనక ఆమె ఉండకూడదని కేవలం మా పసుపు మహిళను చూసి దడిసి ధైర్యం లేక ఇలాంటి ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ వెతుక్కొని తీసుకొచ్చి మా మీదకు తోలి అన్నరాని మాటలు, అసభ్యమైన మాటలు. నిజానికి సీఎం హోదాలో ఉన్న వ్యక్తి చేయాల్సిన పనులు ఇవి కాదు. మీ అసమర్థతను తెలియజేస్తుంది. ఒక మహిళని ఈ విధంగా టార్గెట్ చేస్తున్నారంటే నిజానికి మీ చేతగాంతనానికి నిదర్శనం. మీరు చేసే ఈ అనుచిత వ్యాఖ్యలకు కానీ వేటికి కూడా మా పసుపు మహిళలు ఎవరూ తగ్గరు, వెనుకడుగు వేయరు. మా సత్తా ఏంటో చూపిస్తాం. మీకు చేతనైతే ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళని శిక్షించండి. అతను వచ్చి తక్షణమే క్షమాపణ చెప్పాలి. నిజంగా మీకు దళితులపై చిత్తశుద్ధి ఉంటే ఇది చేస్తారు, లేదు అంటే దళితులను కేవలం కీలుబొమ్మలా వాడుకోవడానికి మీరు ఉపయోగిస్తున్నారని చెప్పి మా దళిత సంఘాలన్నీ కూడా ఏకమై రోడ్డెక్కే రోజు వస్తుంది. వెనక తిరిగి చూడకుండా మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజు కూడా వస్తుందని చెప్పి మేము తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.